యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ వాక్య ధ్యాన ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును ద్వితీయోపదేశ కాండము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే గడచిన ఆదివారము మేము మీకు అందించిన క్విజ్ నెంబర్ 346లోని ప్రశ్నలు వాటి సమాధానాలు ముందుగా నేను చదువుతానండి. మీరు రాసిన సమాధానాలతో వాటిని సరిపోల్చుకోండి. క్విజ్ నెంబర్ 346 మొదటి ప్రశ్న, న్యాయపు తీర్పు దేవునిదే, రిఫరెన్సు రాయండి. దీనికి సమాధానము ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయం 17వ వచనం. రెండో ప్రశ్న, యుద్ధమునకు పోకుడి, రిఫరెన్సు రాయండి. దీనికి సమాధానము ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయం 42వ వచనం. మూడో ప్రశ్న, వారు అనాకీయుల వలె ఉన్నత దేహులు, రిఫరెన్సు రాయండి. దీనికి సమాధానము ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 10వ వచనం. నాలుగో ప్రశ్న, హెర్మోనును షీరియోనని అందురు, రిఫరెన్సు వ్రాయండి. దీనికి సమాధానము ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 9వ వచనం. ఐదో ప్రశ్న, ఈ గొప్ప అగ్ని మమ్మును దహించును, రిఫరెన్సు రాయండి. దీనికి సమాధానం ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 25వ వచనం. క్విజ్ నెంబర్ 347లోని ప్రశ్న కూడా నేను చదువుతానని తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ 347 ద్వితీయోపదేశకాండము 8, 9 అధ్యాయాల ఆధారంగా ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, యెహోవా ఇజ్రాయేలీయులకు దేని నుండి నీటిని రప్పించెను? యెహోవా ఇజ్రాయేలీయులకు దేని నుండి నీటిని రప్పించెను? రెండో ప్రశ్న, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనువలెను, రిఫరెన్సు వ్రాయండి. కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను, రిఫరెన్సు వ్రాయండి. మూడో ప్రశ్న, దేవుడు రాతి పలకలపై ఆజ్ఞలు దేనితో వ్రాసెను? దేవుడు రాతి పలకలపై ఆజ్ఞలు దేనితో వ్రాసెను? నాలుగో ప్రశ్న, మోషే దేవుని సన్నిధిలో ఎన్ని రోజులు మొర్రపెట్టెను? మోషే దేవుని సన్నిధిలో ఎన్ని రోజులు మొర్రపెట్టెను?
ఐదో ప్రశ్న, ఆఖరి ప్రశ్న. దేవుడు వారిని నశింపచేసి ఎవరిని బహుజనముగా చేసేదననెను? దేవుడు వారిని నశింపచేసి ఎవరిని బహుజనముగా చేసేదననెను? ఈ 5 ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. క్విజ్ రాసే ప్రేక్షకులు 3 విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు క్విజ్ రాసే పోస్ట్ కార్డు ముందు భాగంలో మీ ప్రార్థనా మనవులు రాయండి. వెనక భాగంలో ఖాళీ ప్రదేశంలో పైన క్విజ్ నెంబరు, క్రింద 5 ప్రశ్నలకు సమాధానాలు రాయండి. అడ్రస్ విభాగంలో డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు, ఏసే పరిష్కారము, వేదరాజు సినిమా హాల్ వద్ద, పత్తేబాద, ఏలూరు అని రాయటం మర్చిపోకండి. క్విజ్ నెంబర్ 346కు మాకు సమాధానాలు రాసిన వారు ఏలూరు పత్తేబాద నుండి why Sarojini Pammi Hannamma, అలాగే బొకినాల జార్జిరాజు భారతి, ఏఆర్ పోలీస్ లైన్స్ నుంచి విఆర్ శిఖామణి, జి అనీషా, గన్ బజార్ నుండి ఈహెచ్ రత్నవేణి, వెన్నవల్లి వారిపేట నుండి బేతాళ దీవినమ్మ, తడికలపూడి నుండి ఊసా భీమేశ్వరరావు పద్మ, ఆర్ఆర్పేట నుండి are Navaneetham, D Andreya, D Sukumari, Saubhagyalakshmi Nagar నుండి జి కేశవస్వామి, కొండగూడెం నుండి ఎం మేరీ రత్నకుమారి, గన్ బజార్ నుండి మట్టా అజరయ్య, జ్యోతి సుధాకర్, బ్లెస్సీ సుధాకర్, శాస్త్రీనగర్ కాలనీ నుంచి కొడవలి మోహన్ రావు, శాంతినగర్ కాలనీ నుండి M Jayaraju, Olivia Elizabeth, Praveen Kumar, Thangaraju. మీ అందరికీ ఏసే పరిష్కారం కార్యాలయం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం మధ్యాహ్నపు వారి గూడెం వాస్తవ్యులు ఆకుల ఇమ్మాన్యుయేల్ గారి జన్మదినం సందర్భంగా తండ్రి ఆకుల శ్రీను, తల్లి స్వర్ణలత గారు, అన్నయ్య దిలీప్, బాబాయ్ పిన్ని రాంబాబు రాణి, మేనమామ మేనత్త సుదర్శన్ సుజాత గారు సహకారం ఇస్తున్నారు. ఇమ్మానుయేల్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. శ్రీను స్వర్ణలత గారులకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ దినం ఆదివారం. క్విజ్ రాసిన వారికి ప్రభు పేరిట వందనాలు. వాక్యము ధ్యానించే ముందు ప్రార్థన చేద్దాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు. నేటి మా ప్రేక్షకులను దీవించండి, రక్షణ భాగ్యము పొందునట్లు కృప చూపండి. ఇమ్మానుయేల్ గారి కొరకు వందనములు. మీరిచ్చిన జన్మదినం కొరకు స్తోత్రాలు. శ్రీను గారు, స్వర్ణలత గారిని దీవించండి. రాంబాబు గారిని, రాణి గారిని ఆశీర్వదించండి. దిలీప్ను దీవించండి. కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి.
అనేకులు యేసే పరిష్కారం ఎపిసోడ్స్ సహకారులుగా ఉండినట్టు ముందుకు తీసుకుని రండి. మా ప్రేక్షకులను ప్రత్యేకంగా దర్శించి రక్షించండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. ద్వితీయ ఉపదేశ కాండము 11వ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. 11వ అధ్యాయంలో మోషే భక్తుడు ఇశ్రాయేలీయులకు హెచ్చరికలు చేస్తూనే చరిత్రను జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను, విధులను, ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకొనవలెను. కాబట్టి నీవు అనే పదం 10వ అధ్యాయంలో చివరి వచనాన్ని దేవుని వాగ్దానాన్ని ఆయన నెరవేర్చాడు కాబట్టి అని అర్థం చేసుకోవాలి. పితరుడైనటువంటి అబ్రహాము గారికి దేవుడు వాగ్దానం చేశాడు, నీ సంతానాన్ని ఇసుక రేణువుల వలె ఆకాశ నక్షత్రాల వలె చేస్తానని. ఏ సంతానము లేనప్పుడు అబ్రహామునకు ఆకాశ నక్షత్రాలంతటి విస్తారమైన సంతానం లభించబోతోందనేది దేవుని వాగ్దానం. అది నెరవేరింది. ఆ నెరవేర్చిన దేవుని ఎదుట దేవుని యొక్క విధులు, న్యాయ కట్టడలు జీవితకాలమంతా ఎల్లవేళలా గైకొనాలి. ఇది ఒక ఆజ్ఞ. దేవుని ప్రజలు దేవుని మాట చొప్పున నడవాలి. ఇది ప్రధాన సందేశం. చూడండి, మనం విశ్వాసులము అన్ని విధాలా కూడా దేవుని వాక్యానికి బద్ధులై జీవించడం నేర్చుకోవాలి. కానీ చాలామంది దీనికి భిన్నంగా మనుషుల పద్ధతులను దైవోపదేశాలుగా భావించి నడుస్తున్నారు. వాక్యములో లేనివి, ప్రాధాన్యత లేనివి, చెప్పబడనివి ఈనాడు అనేకం క్రైస్తవ్యంలో కొనసాగిపోతున్నాయి మతం పేరిట, ఆచారాల పేరిట. కనుక బైబిల్ మనకు టెక్స్ట్ బుక్, బైబిల్ మనకు టెక్స్ట్ బుక్. దీనికి అనుబంధమైన గైడ్ మరొకటి ఏమీ లేదు. Bible reveals the Bible. బైబిలే బైబిల్ని ప్రత్యక్షపరుస్తుంది, బైబిలే బైబిల్ని ధృవీకరిస్తుంది, వేరొక రచన కాదు. కనుక ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలను, ఆయన విధులను ఎల్లప్పుడూ గైకొనాలి, ఎల్లప్పుడూ గైకొనాలి. ఎందుకంటే అవి ఆయన విధించినటువంటివి, ఆయన అనుగ్రహించినటువంటివి.
దేవుడు మహాజ్ఞాని, కృపా సమృద్ధి గలవాడు, దయామయుడు, కృపాశీలుడు. అట్టి గొప్ప దేవుడు మనలను ప్రేమించి ఈ ఆజ్ఞలు ఇచ్చాడు. ఎందుకంటే మనము క్షేమముగా వర్ధిల్లుటకు, విస్తరించుటకు. ఆకాశ నక్షత్రాలుగా విస్తరించారు కాబట్టి వాక్యం వినండి. దేవుడు మీకు చేసిన వాగ్దాన నెరవేర్పును బట్టి మీరు చేయాల్సింది ఏమిటంటే మీరు దేవుని వాక్యానికి లోబడి నడుచుకోండి. చూడండి, విశ్వాసులైన వారి జీవితాల్లో దేవుని మహాకృప విస్తరించబడి అనుదిన జీవితంలో కూడా ఆయన కృప కనిపిస్తోంది. ఆయన కృపను అనుభవించుచు ఆయన యొక్క వాక్యానికి భిన్నంగా ఎట్లా జీవిస్తారు? కూడదు, అలా చేయకూడదు. రెండవ వచనం, నీ దేవుడైన యెహోవా చేసిన శిక్షను, ఆయన మహిమను, ఆయన తన బాహు బలమును, ఆయన చాచిన చేతిని, ఐగుప్తు రాజైన ఫరోకును, అతని సమస్త దేశానికి ఆయన చేసిన సూచక క్రియాకార్యాలను, ఐగుప్తు దండుకును దాని గుర్రములకు రథములకు చేసిన దానిని, వారు మిమ్ము తరుముచుండగా ఆయన ఎర్ర సముద్ర జలములను వారి మీద ప్రవహింపజేసిన దానిని, యెహోవా నేటి వరకు వారిని నశింపజేసిన రీతిని, మీరు ఈ స్థలమునకు వచ్చి ఎడారిలో మీ కొరకు చేసిన దానిని, రూబేనీయుడైన ఎలియాబు కుమారులో దాతాను అబీరాములు చేసిన పనిని, భూమి నోరు తెరిచి వారిని, వారి ఇండ్లను, గుడారమును, వారి యొద్ద ఉన్న సమస్త జీవరాశులను ఇశ్రాయేలీయులందరి మధ్యన మింగివేసిన రీతిని చూడకయు ఎరుగకయు ఉన్న మీ కుమారులతో నేను మాటలాడుట లేదని నేడు తెలుసుకునడి. చూడండి, మీరు ఎరిగే ఉన్నారు వీటన్నింటినీ. ఈ చరిత్రకు మీరు బహిరంగ సాక్షులు. అటివారితో నేను మాట్లాడుతున్నాను. యెహోవా చేసిన గొప్ప కార్యమంతయు మీ కన్నులే చూచినవి కదా. You are the witness for the works of God. చూడండి, క్రొత్త నిబంధనలో పాత నిబంధనలో కూడా ఈ అధ్యాయాలు ధ్యానిస్తున్నప్పుడు ఒకే దేవుడు యేసుక్రీస్తు మాత్రమే అనేది తెలుస్తుంది. ఈ కార్యములన్నీ మీ కన్నుల ఎదుటనే ఆయన చేసెను కదా. అపోస్తలులు కూడా ప్రభువైన క్రీస్తు మీ అందరి ఎదుట శిలువ మీద వేలాడబడిను కదా అంటాడు. అవును, మీరే దానికి సాక్షులు. శిలువకు సాక్షులు అక్కడున్న యూదులే, ఆ ప్రజలే. మొదటి శతాబ్దంలో సువార్త బోధించబడినటువంటి ఆ యొక్క యూదా జనాంగమే యేసు శిలువకు సాక్షులు. యేసు వారి ఎదుట వేలాడబడ్డాడు.
శిలువ మీద వేలాడదీయబడ్డారు. ఇక్కడ కూడా దేవుని అద్భుత శక్తి ప్రదర్శన బహిరంగ సాక్షులు ఇజ్రాయేలు జనాంగమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు యొక్క కార్యాలన్నీ కూడా సంఘంలోనే జరుగుతున్నాయి. సంఘము క్రీస్తు యొక్క కార్యాలకు పెద్ద సాక్షి, ఉన్నత సాక్షి, సత్య సాక్షి. కనుక ఇవన్నీ తెలిసిన మీరు, మీ ఎదుట నేను మాట్లాడుతున్నాను, తెలియని వారు ఎదుట కాదు మాట్లాడుతోంది, తెలిసిన మీ ఎదుట మాట్లాడుతున్నాను. మీ కన్నులు ఇవన్నీ చూచాయి, దీనికి మీరు సాక్షులు. ఈనాడు ప్రతి క్రైస్తవ విశ్వాసి దేవుని శక్తిని ఎరిగిన వాడే. రక్షించబడిన ప్రతి వ్యక్తి దేవుని ఎరిగినవాడు, ఆయన శక్తిని ఎరిగినవాడు. ఆయన శక్తిని ఎరిగి ఉండి కూడా, కనులారా వీక్షించి సాక్షులు ఉండి కూడా ఆయన విధులను గైకొనకపోతే అది ప్రమాదకరమైన స్థితి. మీరు బలము కలిగి స్వాధీనపరుచుటకై నది దాటి వెళ్ళుచున్న ఆ దేశమందు ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకునేటట్లు యెహోవా వారికి వారి సంతానానికి దయచేసేదనని మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున, అనగా పాలుతేనెలు ప్రవహించు దేశమున మీరు దీర్ఘాయుష్మంతులగునట్లు నేను ఈ దినము మీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నింటినీ మీరు గైకొనవలెను. మీ పితరులకు వాగ్దానం చేసిన వాగ్దాన భూమిలోనికి మీరు ప్రవేశించిన తరువాత మీరు దీర్ఘాయుష్మంతులు కావాలి అనగా ఆజ్ఞలను పాటించమన్నాడు. దేవుని విధులు పాటించటం క్షేమానికి కారణమవుతుంది. దేవుడు ఈ విధులన్నీ, ధర్మశాస్త్ర విధులన్నీ ఎందుకు పెట్టాడో తెలుసా? మనుషులకు మనుషులకు మధ్య వారు ఎవరి స్వాతంత్రాన్ని వారు అనుభవిస్తూ ప్రక్కవారి స్వాతంత్రాన్ని పాడు చేయకుండా ఉండటానికి ఈ ఆజ్ఞలు విధులు పెట్టాడు. వీటిని వైలేట్ చేసినప్పుడు ఇతరుల హక్కులను మనం భంగం చేసిన వారం అవుతాం. అలాగే ఇతరులు దాన్ని వైలేట్ చేస్తే మన హక్కులు భంగం కలుగుతుంది. కనుక చట్టము ఎప్పుడూ కూడా అనుసరణీయం. దేవుని యొక్క చట్టం క్షేమార్థం అనుగ్రహించబడింది. ఆధ్యాత్మిక జీవితంలో ఆనందించటానికి అనుగ్రహించబడింది దేవుని చట్టం. పాపం అంటే ఏమిటో తెలుసుకుని దాని జోలికెళ్లకుండా ఉండటానికి అనుగ్రహించబడింది ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం లేకుండా పాపం అంటే ఏంటో తెలియదు. కనుక పాపం అంటే ఏంటో తెలిపింది ధర్మశాస్త్రమే. ధర్మశాస్త్రం నీతి గలది, ధర్మశాస్త్రం నీతినివ్వలేదు.
నీతిని ఇవ్వలేదు ధర్మశాస్త్రం, విశ్వాస సంబంధమైనదే నీతి. కనుక ఇక్కడ ఏం చెబుతున్నాడు వీరికి? ఇవన్నీ మీ కన్నులే చూచాయి, మీరు వెళుతున్న దేశంలో దీర్ఘాయుష్మంతులు అయ్యేటట్లుగా మీరు వీటిని గైకొనండి అన్నాడు. మీరు స్వాధీనపరచుకునబోవు దేశము మీరు బయలుదేరి వచ్చిన ఐగుప్తు దేశము వంటిది కాదు. అక్కడ నీవు విత్తనములు విత్తి తోటకూరకు నీరు కట్టినట్లు నీ కాళ్లతో నీ చేలకు నీవు నీరు కట్టితివి. మీరు నది దాటి స్వాధీనం చేసుకున్నట్టుకు వెళ్ళు దేశం కొండలు లోయలు గల దేశం. చూడండి, ఐగుప్తు దేశం ప్లెయిన్ ల్యాండ్, ప్లెయిన్ ల్యాండ్స్. కానీ ఇజ్రాయేల్ దేశం అలా కాదు, కొండలు కలిగిన దేశం, లోయలు కలిగిన దేశం. అంటే అది నీటిని బాగుగా స్టోర్ చేసుకోవటానికి అవైలబిలిటీ ఉన్నటువంటి దేశం. ఆకాశ వర్షాన్ని తాగుతుంది అంటే స్టోర్ చేస్తుంది అది. అది నీ దేవుడైన యెహోవా లక్ష్య పెట్టు దేశం. నీ దేవుడైన యెహోవా నిన్ను బట్టి ఆ దేశాన్ని లక్ష్య పెడుతున్నాడు. అంటే God is taking care of that country and seasons. ఆయా కాల ఋతువులను రప్పించుటలో ఆ దేశం పట్ల దేవునికి ప్రధానమైన ప్రత్యేకమైన శ్రద్ధాసక్తులు ఉన్నాయి. ఈ రాత్రి ఇది మనం నేర్చుకోవాలి. సోదరుడా సోదరి, దేవుడు లక్ష్య పెట్టు దేశం. దేవుని కన్నులు సంవత్సరాది మొదలు సంవత్సరాంతం వరకు దాని మీద ఉంటాయి. ఎందుకంటే దేవుని పిల్లలు అందులో ఉన్నారు కనుక, దేవుని బిడ్డలు ఆ దేశంలో ఉన్నారు కనుక ఆ దేశం శ్రేష్టమైనదిగా ఎంచబడింది. దైవ సేవకులు మాట్లాడుతూ ఒక ముఖ్యమైన మాట చెప్పాడు. దేవుని ఆలయములో దేవుడు ఉండడు. దేవుని ఆలయమైన విశ్వాసులు కూడుకున్నందున భౌతిక ఆలయం పరిశుద్ధంగా ఎంచబడింది తప్ప భౌతిక ఆలయంలో పరిశుద్ధత కాదు. భౌతిక ఆలయంలో దేవుడు కాడు. కానీ దేవుడు ఏ విశ్వాసులైతున్నాడో ఆ విశ్వాసులు కూడుకుంటున్నారు కాబట్టి ఆ స్థలం పరిశుద్ధమైంది అన్నాడు. అలాగున ఇక్కడ కూడాను దేవుని పిల్లలు ఉంటున్నారు కనుక, దేవుని యొక్క లక్ష్యం వారి మీద ఉంది కనుక, దేవుని వాగ్దానం అక్కడ నెరవేరుస్తున్నాడు కనుక, దేవుని ప్రజలు అక్కడ ఆరాధిస్తున్నారు కనుక ఆ స్థలం ప్రాముఖ్యత సంతరించుకుంది తప్ప అది పుణ్యక్షేత్రంగా కాదు. అక్కడేదో శక్తులుండి కాదు, అక్కడేదో ప్రభావం ఉండి కాదు. తర్వాత తర్వాత ప్రజలున్న చోట ఉన్న దేశాన్ని దేశం మీద ఫోకస్ వెళ్ళిపోయింది. ఇవాళ చూడండి, యెరూషలేము దేశానికి ఎన్ని ప్రపంచ దేశాల నుండి యాత్రలు చేయిస్తున్నారు. పెద్ద పిలిగ్రిమేజ్. అప్పుడున్నటువంటి మందిరం అక్కడ లేదు, ఆ స్థానంలో పెద్ద ముస్లిం మాస్క్ వచ్చింది. కనుక అదంతా కూడా ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు యూదుల యొక్క కంట్రోల్లో కొంత ఉంది, ముస్లిమ్స్ కంట్రోల్లో కొంత భాగం ఉంది. కనుక అవి క్రైస్తవుడు స్వతంత్రించుకునే చూచే స్థలాలు కాదు అవి. కనుక యేసు తిరిగి లేచిన తర్వాత మరలా ఆ సమాధి దగ్గరికి కానీ మరలా ఆ యొక్క మందిరంలోనికి కానీ వెళ్ళలేదు. క్రొత్త నిబంధన గ్రంథంలోకి వచ్చిన తర్వాత స్థలం యొక్క ప్రభావం లేదు, మనుషుల యొక్క ప్రభావం ఆపాదించబడింది. కనుక విశ్వాసం ఉంచినటువంటి వారికి దేవుని యొక్క ఆత్మకు వారి శరీరం ఆలయమై ఉంది. అలాగన ఈ స్థలం ఇక్కడ దేవుని కన్నులు ఉంచబడుటకు కారణం ఏంటంటే దేవుని పిల్లలు ఉన్నారు అందులో, అందుకనే అంత అటెన్షన్ ఉంది దేవునిది. 121వ సంకీర్తనలో ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని రాసింది. కనుక ఇశ్రాయేలీయులు తప్పిపోతే ఆ దేశాన్ని కూడా పడగొట్టేశాడు, మందిరాన్ని కూడా పడగొట్టి దేవుడు బబులోను చెరకు ప్రజలను పంపించినప్పుడు నెబుకద్నెజరు ద్వారా మందిరాన్ని నాశనం చేశాడు. కనుక ప్రజల కొరకు ఆ దేశాన్ని ఎన్నుకున్నాడు, ఆ దేశం అంటే గౌరవించాడు, ఆ దేశం అంటే కనుదృష్టి నిలిపాడు. కనుక నువ్వు ఇంపార్టెంట్, యెరూషలేము సిటీ ఇంపార్టెంట్ కాదు. ఒక మనిషి రక్షించబడిన వాడు దేవునికి ముఖ్యం తప్ప యెరూషలేము పట్టణంలో ఉన్న దేవాలయాలు అవి కాదు. యేసు పుట్టిన స్థలాలు అవి ఆయనకు ముఖ్యం కాదు, మనం వాటిని ముఖ్యంగా చేసుకున్నాం. యెరూషలేము ఆ ప్రాంతం అంతా కూడా, ఇజ్రాయేల్ దేశం అంతా కూడా, పాలస్తీనా భూభాగం అంతా కూడా చాలా సస్యశ్యామలమైనటువంటిది, వాటర్ స్టోరేజ్కి అనుకూలమైన స్థలాలు ఉన్నటువంటిది. కాబట్టి మీ పూర్ణ హృదయంతోనూ, మరలా కాబట్టి అంటున్నాడు, అంటే మిమ్మలను పాలుతేనెలు ప్రవహించు దేశంలో పెట్టేస్తున్నాడు. కాబట్టి మీరు మీ పూర్ణ హృదయంతో, మీ పూర్ణ ఆత్మతో మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవించాలని నేడు నేను మీకు ఇస్తున్న ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా వినిన ఎడలా మీ దేశానికి వర్షం తొలకరి వాన కడవర వాన దాని దాని కాలమును కురిపిస్తాను. అందువల్ల నీవు నీ ధాన్యము, నీ ద్రాక్షారసము, నీ నూనె కూర్చుకుంటావు. మరియు నీవు తిని తృప్తి పొందినట్లు నీ పశువుల కొరకు నీ చేల యందు గడ్డి మొలిపిస్తాను. నీ హృదయాన్ని మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలు పూజించి వాటికి నమస్కరించకుండా జాగ్రత్త పడు. నీవు దేవుని మాట విన్నట్లయితే నీకు సమృద్ధికరమైన ఆశీర్వాదము, సమృద్ధి అయిన ఆహారము, సమృద్ధి అయిన అభివృద్ధి, ధాన్యము, ద్రాక్షారసము, నూనె, సంపూర్ణమైన ఆహారమే కాదు, కమర్షియల్ బిజినెస్ కూడాను అత్యధికమవుతుంది. నూనె, ద్రాక్షారసం కమర్షియల్ పంటలు అవి, అది కూడా సమృద్ధికి ఇస్తానన్నాడు. అయితే నీ పశువులకు కూడా గడ్డి మొలిపించేస్తాను అంటున్నాడు. అయితే నువ్వు గర్వించి నీ హృదయమున వేరొక విగ్రహారాధన చేస్తే నువ్వు జాగ్రత్త, అలాంటిది చేయకుండా జాగ్రత్త పడు. అలా చేస్తే దేవుడు మీ మీద కోపపడి ఆకాశం మూసేస్తాడు, వర్షం కురియదు, భూమి పండదు, ఆ మంచి దేశాన్ని మీరు ఉండరిక, మీరు శీఘ్రంగా నశించిపోతారు. మీరు నశిస్తారు. కారణము మీ అవిధేయత కారణం. దేవుని పిల్లల విధేయత అభివృద్ధికి కారణం. దేవుని పిల్లలు అవిధేయత వారి యొక్క నాశనానికి కారణమవుతుంది. దేవుడు కాదు కారకుడు, వారి అవిధేయత కారణం. కాబట్టి మీరు దేనికి లోబడతారు? కాబట్టి మీరు ఏం చేస్తారు? మీ తీర్మానం ఏమిటి? It is your choice. రెండు మార్గాలు వారు ఎదుట ఉంచుతున్నాడు దేవుడు ఎల్లవేళలా కూడా. విధేయత చూపుతారా వర్ధిల్లుతారు, అవిధేయతలు కలిగి ఉంటారా నాశనం చూస్తారు. Choice is yours. సువార్త నమ్ముతారా రక్షించబడతారు, నమ్మరా శిక్షించబడతారు. Choice is yours. దేవుడు బలవంతంగా వారి మీద పెట్టదలుచుకోలేదు. చదువుతాను. కాబట్టి మీరు ఈ నా మాటలు మనసులో ఉంచుకొని మీ చేతుల మీద సూచనగా కట్టుకోండి, కన్నుల మధ్య బాసికంగా ఉంచుకోండి. నీ ఇంట కూర్చున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, పండుకున్నప్పుడు, నడుస్తున్నప్పుడు పిల్లలకు నేర్పించండి. ద్వారబంధాల మీద, గౌనుల మీద వ్రాయండి. అలాగ చేసి మీ పితరులకు ఇచ్చిన ప్రమాణం చేసిన దేశమున మీ దినములు, మీ సంతతి దినములు భూమికి పైగా ఆకాశము నిలిచినంత కాలము విస్తరించును. నేను ఇక్కడ 20 వచ్చిన దగ్గర నేను ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చెప్పినటువంటిది కంటిన్యూటీ చాలా ఎక్సలెంట్ వర్డ్ ఆఫ్ గాడ్ ఉంది ఇక్కడ. ఏమిటంటే ఎప్పుడు వారి సంతతి భూమి మీద శాశ్వతంగా విస్తరిస్తుందో చెబుతున్నాడు. దేవుడు మొదటే వారి యొక్క భవిష్యత్తును ఎరిగి హెచ్చరికలు చేస్తూ వచ్చాడు. దాన్ని అంగీకరించకే ఇజ్రాయేలీలు ఇబ్బందుల్లో పడ్డారు. అనేక పర్యాయాలు వారి అవిధేయతను బట్టి వారు స్వకీయ నాశనం తెచ్చుకుని శత్రువుల చేతికి చిక్కారు. అలా ఉండకూడదు, మనం వాక్యానికి లోబడాలి. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారం ఇచ్చిన కుటుంబం మధ్యాహ్నపు వారి గూడెం వాస్తవ్యులు ఆకుల ఇమ్మానుయేలు గారి జన్మదినము సందర్భంగా తల్లిదండ్రులు ఆకుల శ్రీను స్వర్ణలత గారు, బాబాయి పిన్ని రాంబాబు రాణి గారు, మేనత్త మేనమామ సుదర్శన్ సుజాత గారు, సోదరుడు దిలీప్ గారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక. ఎపిసోడ్ సహకారులు కావాలను దయచేసి ముందుకు రమ్మని మనం చేస్తూ ఉన్నాం. అలాగననే యేసే పరిష్కారం 24 అవర్స్ ఛానల్ ప్రారంభించి 1 year complete అయింది. దీని కొరకు ప్రార్థించండి, సహకరించండి.
మనము ఇంతవరకు బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా ద్వితీయోపదేశ కాండం నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. క్విజ్ నెంబర్ 347లోని ప్రశ్నలు మరోసారి చదువుతున్నానని తొందరగా వ్రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ 347 ద్వితీయోపదేశ కాండము 8, 9 అధ్యాయాల ఆధారంగా ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, యెహోవా ఇజ్రాయేలీయులకు దేని నుండి నీటిని రప్పించెను? యెహోవా ఇజ్రాయేలీయులకు దేని నుండి నీటిని రప్పించెను? రెండో ప్రశ్న, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను. రిఫరెన్సు వ్రాయండి. కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను. రిఫరెన్సు వ్రాయండి. మూడో ప్రశ్న, దేవుడు రాతి పలకలపై ఆజ్ఞలు దేనితో వ్రాసెను? దేవుడు రాతి పలకలపై ఆజ్ఞలు దేనితో వ్రాసెను? నాలుగో ప్రశ్న, మోషే దేవుని సన్నిధిలో ఎన్ని రోజులు మొరపెట్టెను? మోషే దేవుని సన్నిధిలో ఎన్ని రోజులు మొర్రపెట్టెను? ఐదో ప్రశ్న, దేవుడు వారిని నశింపచేసి ఎవరిని బహుజనముగా చేసేదననెను? దేవుడు వారిని నశింపచేసి ఎవరిని బహుజనముగా చేసేదననెను? ఈ 5 ప్రశ్నలకు సరైన సమాధానం రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. వాక్యము విన్నవారిని దీవించండి. ఇమ్మానుయేలును మీరు ఆశీర్వదించండి. ఈ రాత్రి ప్రత్యేకంగా పరిష్కారాన్ని ఆదుకోండి. మా ప్రేక్షకులకు రక్షణ ఇవ్వండి. రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.